Kalamkari design అంటే ఏంటి? Hi guys, welcome back to my channel roosivlogs. ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను, Myntra నుండి ఒక చుడిదార్ ఆర్డర్ చేశాను అనమాట. అది కలంకారీ ప్యాటర్న్. అండ్ కలంకారీ కలంకారీ అంటే ఏంటి? ఇది ఒక సిమ్ స్పెషల్ ప్రింట్ ఉంటుంది. ఈ ఒక స్టైల్ ట్రెడిషనల్ టచ్ ఉంటుంది అనమాట. దానిపైన మన ట్రెడిషనల్ వే ఏదైనా ఫ్లవర్స్ కావచ్చు, అనిమల్స్ కావచ్చు, అలా ఉంటాయి, లైక్ ఆవులు అలా. కలంకారీని ఈ మోడర్న్ టచ్లో ఉందన్నమాట. ఈ డ్రెస్ కాటన్ బ్లెండ్ ఉంది. సో మనకి యూజ్ చేయడానికి బ్రీతబుల్ ఉందన్నమాట. ఫ్యాబ్రిక్ కూడా డే మొత్తం క్యారీ చేసుకున్న ప్రాబ్లం లేదు. డిజైన్ మాత్రము మరూన్ షర్ట్తో కలంకారీ ఫ్లోరల్ ప్రింట్తో చాలా క్లాసీగా కనిపిస్తుంది. కాలేజ్ గర్ల్స్కి పర్ఫెక్ట్. బోల్డ్ కలర్ ఉంది కాబట్టి ఎథ్నిక్ డేకి ఆఫీస్ కూడా వేసుకోవచ్చు. ఏదైనా సింపుల్ ఫంక్షన్ ఫంక్షన్ కావచ్చు, ఫెస్టివల్ కావచ్చు, మనం కూడా యూస్ యూజ్ చేయొచ్చు. మెయిన్ ప్రైస్ చాలా తక్కువ. ఈ బ ఈ క్వాలిటీకి ప్రైస్ అయితే నాకు చాలా వర్త్ అనిపించింది. మొత్తానికి చుడిదార్ స్టైల్, కంఫర్ట్, క్వాలిటీ చాలా బాగుంది. మీకు నచ్చిందా ఈ వీడియో? నచ్చినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ లింక్ కమెంట్ కమెంట్ చేయండి, లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. So much for watching.